ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Vaisakha Puranam ఇరవై రెండవ అధ్యాయం పారాయణం. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖమాస మహిమను ఇట్లు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు ఇట్లు అడిగెను: మహాముని, ఇహపర సౌఖ్యములను ఇచ్చు వైశాఖ మహిమలను ఎంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు. నెపములేని ధర్మము, శుభకరములగు విష్ణు కథలు, చెవులకింపైన శాస్త్రశ్రవణము ఎంత విన్నను తృప్తి కలుగదు. ఇంకనూ వినవలయును అనిపించును. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యము ఫలించుటచే మహాత్ముడవైన నీవు అతిథివై నా ఇంటికి వచ్చితివి. నీవు చెప్పిన ఈ అమృతోపదేశమును విని బ్రహ్మ పదవిని ముక్తిని నా మనసు కోరుటలేదు. కావున నా యందు దయయుంచి ఇంకను శ్రీహరికి ప్రియములగు దివ్యములగు ధర్మములను వివరింపగోరుచున్నాను అని ప్రార్థించెను. శృతకీర్తి మాటలను విని శృతదేవ మహాముని మిక్కిలి సంతసించి ఇట్లనెను: వైశాఖ ధర్మముల మహిమను వివరించు మరి ఒక కథను చెప్పుదును, వినుము. పంపాతీరమున శంఖుడు అను పేరుగల బ్రాహ్మణుడుండెను. అతడొకప్పుడు బృహస్పతి సింహరాశి యందుండగా గోదావరి ప్రాంతమునకు వచ్చెను. అతడు భీమరథీ నదిని దాటి ముళ్ళు రాళ్ళు గల అడవిలో ప్రయాణము చేయుచు వైశాఖమాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయమున అలసి ఒక వృక్షము నీడలో కూర్చుండెను. అప్పుడొక బోయవాడు వింటిని పట్టుకొని అచటకు వచ్చెను. అతడు దయాహీనుడు, సర్వప్రాణులను హింసించువాడు. సూర్యుని వలె ప్రకాశించుచు రత్నకుండలములను ధరించిన శంఖుని పీడించి వాని వద్ద ఉన్న కుండలములను, గొడుగును, పాదుకలను, కమండలమును లాగుకొనెను. తరువాత ఆ బ్రాహ్మణుని పొమ్మని విడిచెను. శంఖుడును అచటి నుండి కదలెను. ఎండకు కాళ్ళు కాలుచుండగా త్వరగా గడ్డియున్న ప్రదేశమున నిలుచుచు, చెట్ల నీడలయందు వెదకి నిలుచుచు, త్వరగా పోవుచు మిక్కిలి బాధపడుచు ప్రయాణమును కొనసాగించెను. అతడు బాధపడుచూ వెళ్ళుచుండగా బోయవానికి వాని యందు దయ కలిగెను. వాని పాదుకలను తిరిగి వానికీయవలెను అన్న ఆలోచన కలిగెను. దొంగతనముచే గ్రహింపబడినవైనను శంఖుని పాదుకలు తనవే అని వాని అభిప్రాయము.
ఆ కిరాతుడు దయావంతుడై శంఖుని నుండి తాను దొంగిలించిన పాదుకలను వానికి తిరిగి ఇచ్చెను. ఇట్లిచ్చుట వలన నాకు కొంతయైనా పుణ్యము కలుగును గదా అని భావించెను. శంఖుడును కిరాతుడిచ్చిన పాదుకలను ధరించి మిక్కిలి సంతృప్తిని పొందెను. సుఖీభవ అని వానిని ఆశీర్వదించెను. వీని పుణ్యము పరిపక్వమైనది. వైశాఖముననితడు దుర్బుద్ధియగు కిరాతుడైనను పాదుకలను ఇట్లిచ్చెను. వీనికి శ్రీహరి ప్రసన్నుడై వైశాఖమున ఇట్టి బుద్ధి కలిగించెను అని పలికెను. ఇప్పుడీ పాదుకలను ధరించి మిక్కిలి సుఖించి తిని. నాకిట్టి సంతృప్తిని కలిగించిన నీవు సుఖముగా ఉండుము అని వానిని ఆశీర్వదించెను. కిరాతుడును శంఖుని మాటలను విని ఆశ్చర్యపడెను. నీ నుండి దోచుకున్న దానిని నీకు తిరిగి ఇచ్చి తిని, ఇందువలన నాకెట్లు పుణ్యము వచ్చును? వైశాఖము శ్రీహరి సంతోషించును అని అనుచున్నావు. నీకీ విషయమును వివరింపుము అని శంఖుని ప్రార్థించెను. శంఖుడును కిరాతుని పలుకులకు ఆశ్చర్యపడెను. లోభము గల ఈ కిరాతుడు నీవిట్లు నా నుండి దొంగిలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇట్లు వైశాఖ మహిమను అడుగుట శ్రీహరి మహిమయే అని వైశాఖమును మరలమెచ్చెను. దుర్బుద్ధివైన వస్తువులను లాగుకొన్నను ఎండలో బాధపడు నాయందు దయ కలిగి నా పాదుకలను ఇట్లు ఇచ్చుట మిక్కిలి విచిత్రమైన విషయము. ఎన్ని దానములు ధర్మములు ఆచరించినను వాని ఫలము జన్మాంతరమున కలుగును. కాని వైశాఖమాస దాన ధర్మములు వెంటనే ఫలించును సుమా. పాపాత్ముడవైనను కిరాతుడవైనను దైవవశమున నీకిట్టి బుద్ధి కలిగినది. నీకింత మంచి బుద్ధి కలుగుటకు వైశాఖమాసము శ్రీహరిదయ కారణములు. శ్రీహరి నీకిష్టమైన పని నిర్మలము సంతుష్టికరము అయినచో అదియే ధర్మమని మనువు మున్నగువారు చెప్పిరి. వైశాఖమాసమునకు చెందిన ధర్మములు శ్రీహరికి ప్రీతిదాయకములు, మిష్కిలి ఇష్టములు. వైశాఖమాస ధర్మములకు సంతోషించినట్లు శ్రీహరి ఏ ధర్మ కార్యములకు సంతుష్టినందడు. తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖ ధర్మములంత ఇష్టములు కావు. ఏ ధర్మము వైశాఖ ధర్మమునకు సాటి లేదు. వైశాఖ ధర్మములను ఆచరించినచో గయకు, గంగానదికి, ప్రయాగకు, పుష్కరమునకు, కేదారమునకు, కురుక్షేత్రమునకు, ప్రభాసమునకు, శమంతమునకు, గోదావరికి, కృష్ణానదికి, సేతువునకు, యచటికిని ఏ పుణ్యక్షేత్రమునకును పవిత్ర నదికిని యచటికి పోనక్కరలేదు. వైశాఖ వ్రత వివరణ ప్రసంగము గంగానది కంటే పవిత్రమైనవి. ఈ నదిలో స్నానము చేసిన వారికి, ఈ ప్రసంగమును విన్నవారికి శ్రీహరి ప్రత్యక్షమగును.
ఎంత ధనము ఖర్చు పెట్టినను, ఎన్ని దానములు చేసినను, ఎన్ని యాగాదులను చేసినను స్వల్పములు భక్తి పూర్ణములగు వైశాఖ ధర్మముల వలన వచ్చు పుణ్యమునకు సాటిగావు. కావుననే ఈ పవిత్రమైన వైశాఖ మాసమున నాకు పాదుకలను ఈయవలెనని నీకు అనిపించినది. ఈ మాసమంత గొప్పది కావుననే దీనికి మాధవ మాసమని పేరు వచ్చినది. పాదుకలనిచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయము అను శంఖుడు వ్యాధునకు వివరించెను. ఇంతలో ఒక సింహము పులిని చంపుటకై వేగమునగబోవుచు మార్గమధ్యమున కనిపించిన మహాగజముపై పడెను. సింహమునకు గజమునకు భయంకరమగు యుద్ధము జరిగెను. రెండును యుద్ధము చేసి చేసి అలసి నిలుచుండి శంఖుడు కిరాతునికి చెప్పు మాటలను వినుట జరిగెను. వారు వెంటనే వైశాఖ మహిమను వినుట చేతను గజ సింహ రూపములను విడిచి దివ్య రూపములను పొందిరి. వారిని తీసుకొని పోవుటకై దివ్యములైన విమానములు వచ్చివి. దివ్య రూపమును ధరించిన వారిద్దరును కిరాతునికి వైశాఖ వ్రత మహిమను చెప్పుచున్న శంకునికి నమస్కరించిరి. కిరాతుడు శంకుడును ఆశ్చర్యపడి, మీరెవరు, మాకేల నమస్కరించుచున్నారు అని ప్రశ్నించిరి. గజ సింహములుగానున్న మీకు ఈ దివ్య రూపములు కలుగుట ఏమనియు ప్రశ్నించిరి. అప్పుడు వారిద్దరును, మేము మతంగ మహర్షి పుత్రులము, దంతిలుడు కోహలుడు అని మా పేర్లు. అన్ని విద్యలను నేర్చి యవ్వనములోనున్న మా ఇద్దరిని చూచి మా తండ్రియగు మతంగ మహర్షి, నాయనలారా, విష్ణుప్రియకరమైన వైశాఖ మాసమున చలివేంద్రములను ఏర్పరచుడు, జనులకు విసనకర్రలతో అలసటపోవునట్లుగా విసురుడు, మార్గమున నీడనిచ్చు మండపములను ఏర్పాటు చేయుడు, చల్లని నీటిని అన్నమును బాటసారులకు ఇచ్చి వారి అలసటను పోగొట్టుడు, ప్రాతకాలమున స్నానము చేసి శ్రీహరిని పూజింపుడు, శ్రీహరి కథలను వినుడు, చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పెను. ఆ మాటలను విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మములను ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లుగా నిర్లక్ష్యముగా సమాధానములనిచ్చితిమి. ధర్మలాలసుడగు మా తండ్రి మా అవినయమునకు నిర్లక్ష్యమునకు కోపించెను. ధర్మ విముఖుడైన పుత్రిని, వ్యతిరేకముగా బలుకు భార్యను, దుష్టులను శిక్షింపని రాజులను వెంటనే విడువవలయును. దాక్షిణ్యము వలన అనగా ప్రేమ వలన ధనలోభము చేతను పైన చెప్పిన అకార్యములను చేసినచో సూర్యచంద్రులున్నంత కాలము నరకమున నుందురు. కావున నా మాటను వినక క్రోధావేశములతో వ్యవహరించుచున్న మీరు దంతిలుడు సింహముగను కోహలుడు గజముగను చిరకాలము అడవిలో ఉండుడు అని మమ్ము శపించెను.
పశ్చాత్తాపమునందిన మేము ప్రార్థింపగా జాలిపడిన మా తండ్రి కొంతకాలమునకు మీరిద్దరును ఒకరినొకరు చంపుకొనబోదురు, అప్పుడే మీరిద్దరును కలుసుకొందురు. ఆ సమయమున కిరాతుడు శంఖుడు అను బ్రాహ్మణునితో వైశాఖ ధర్మములను గూడి చర్చించుటను దైవికముగా విందురు. అప్పుడే మీకు శాప విముక్తి ముక్తి కలుగును అని శాప విముక్తిని అనుగ్రహించెను. శాప విముక్తిని పొంది నా యొద్దకు వచ్చి వెళ్ళుదురు అని మా తండ్రిగారు చెప్పురు. ఆయన చెప్పినట్లుగానే జరిగినది. కృతజ్ఞులమై నమస్కరించుచున్నాము అని దంతిల కోహలులు చెప్పి తమ తండ్రి యొద్దకు విమానములను ఎక్కి వెళ్ళిపోయిరి. వానికి మాటలు విని కిరాతుడు మిక్కిలి విస్మతుడయ్యెను. శంఖుడును కిరాతునితో, పోయి వైశాఖ మహిమను ప్రత్యక్షముగా చూచితివి గదా, వైశాఖ మహిమను వినుట వలననే దంతిల కోహలులకు శాప విముక్తి ముక్తి కలిగినవి కదా అని పలికెను. కిరాతునిలోనున్న హింసాబుద్ధి నశించెను. వాని మనస్సు పరిశుద్ధమయ్యెను. అతడు పశ్చాత్తప్తుడై శంఖునకు నమస్కరించి ఇట్లనెను అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును వైశాఖ మహిమను అంబరీషునకు వివరించుచు నారదుడు చెప్పెను. ఇంతటితో ఇరవై రెండవ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.